కూడా యాడ్ చేసుకున్నానండి. జీడిపప్పు మీ ఆప్షనల్. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న వాటిలో కొద్దిగా కరివేపాకు, అలానే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, పోపు అంతా ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకుందామండి, వాటర్ లేకుండా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. క్యాబేజ్ బాగా ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుందండి, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి. చూడండి, అంతా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
Cabbage ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేస్తున్నానండి. ఇది స్కిప్ చేయకండి, కొబ్బరి యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసాం కదా, అంతే అండి. ఫైనలీ మన Cabbage ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా చేసుకున్నామో. క్యాబేజ్తో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా కదా, అందుకే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.